Welcome to N M L news channel. వైస్సార్సీపీ పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశ కార్యక్రమంలో పాల్గొన్న ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే మరియు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుట్లగడ్డ పాలెం పంచాయతీలో వైస్సార్సీపీ పంచాయతీ కార్యకర్తల సమన్వయ సమావేశంలో గౌరవ శ్రీ ఎచ్చెర్ల మాజీ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెడికల్ కాలేజీల ప్రైవేటీపరం చేయడంపై ప్రజా వ్యతిరేకతపై కోటి సంతకాల సేకరించి గౌరవ గవర్నర్ గౌరవ గవర్నర్ గారికి గౌరవ గవర్నర్ గారికి ప్రజాభిప్రాయం తెలియజేయడం వైసీపీ నాయకుల బాధ్యతగా తీసుకోవాలని అన్నారు. ప్రతి పంచాయతీలో వైసీపీ గ్రామస్థాయి ప్రధాన కమిటీ అనుబంధ విభాగాల యువజన, మహిళా, రైతు, ఎస్సీ, సోషల్ మీడియా, విద్యార్థి కమిటీలు వేసి వాటిని గ్రామస్థాయి ప్రధాన కమిటీతో సమన్వయం చేసుకోవాలని సూచించారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయి కమిటీల సభ్యులు వైఎస్ వైసీపీ పార్టీ కార్యక్రమాలకి తప్పనిసరిగా హాజరై ప్రభుత్వ వైఫల్యాల్ని సోషల్ మీడియా వేదికగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అన్నారు.
వైద్య కళాశాలల ప్రైవేటీకరణ, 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 వైద్య కళాశాల. రేపు ఈ మహిళా విభాగ కమిటీ కానీ యూత్ కమిటీ మీటింగ్లు జరిగేటప్పుడు కంపల్సరిగా ఈ మహిళా విభాగం ఐదుగురు యాక్టివ్ అయిన వాళ్ళు పెట్టాలి. అలాగే యూత్ విభాగంలో కూడా ఈ ఐదుగురు హాజరవుతుండాలి. మీ అందరికి కూడా ఫోన్ ద్వారాగా కానీ, వాట్సాప్ ద్వారాగా కానీ, వీడియో కాల్ ద్వారా మాలాంటి వాళ్ళు మెసేజ్ ధర్నాలు గట్రా ఉన్నాయంటే ఈ ఎనభై మంది సభ్యులు కూడా పాల్గొవలసిన బాధ్యత అందరిపైన ఉంది. అప్పుడే పార్టీలు కూడా బలపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఈ కమిటీలలో వేసాం, వేసుకొని ఈ కొద్ది రోజుల్లో పూర్తి చేసి వీళ్ళందరికీ గుర్తింపు కార్డులు ఇస్తారు. ఈరోజు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం చేస్తున్న పనులు మనం ప్రజలకు వివరించవలసిన బాధ్యత ఉంది. ఒకటి, ఇలాంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తున్నందుకు వ్యతిరేకించాలా. రెండోది, ఈవేళ ఎక్కడ ఏర్లు పారులే ఏరు ఏరులే పారుతున్న మద్యం మందు చూస్తున్నాం. ఈవేళ కొత్తగా డూప్లికేట్ కంపెనీలు పెట్టేసి మీరు ఎక్కువగా ఇక్కడ ఎక్కువ అలవాటు ఉన్న ప్రజలు కూడా మనకి మన ఏర్లు ఉంటాం. అలాంటి వాళ్ళు ప్రాణాలకు ఏమవ్వాలో ఒకసారి ఆలోచన చేయండి. పేపర్లో టీవీలు కూడా వచ్చింది, మొత్తం నాలుగైదు జిల్లాల్లో మొత్తం మందు తయారు చేస్తున్నారు ప్రైవేట్గా, అదే అమ్మేస్తున్నారు. అలాగే రైతులు గురించి కానీ ఆక్వా రైతులకు అదే అన్నం ఇదే అన్నం ఇచ్చేస్తామన్నారు ఈ రొయ్య రైతులకు కానీ.
ఫిషరీస్ పరిస్థితి ఈవేళ రెండు సంవత్సరాలకు ఒకసారే మీ అందరికి మనందరికి కూడా మత్స్యకార భరోసా వేశారు. ఏది గ్యాస్ అన్నాడు, ఒక గ్యాస్ కూడా ఇప్పటికి ఒక గ్యాస్ ఇచ్చి ఆరు గ్యాసులు ఎగ్గొట్టాడు ఆయన. అలాగే మహిళలందరికీ పదిహేను వందలు అన్నాడు, పదిహేను వందలు లేదు, పది రూపాయలు కూడా లేదు. అలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అబద్ధాలు చెప్పాడు. యాభై సంవత్సరాలకి మత్స్యకారులందరికీ పెన్షన్ అన్నారు, మీకు వస్తుంది యాభై సంవత్సరాలకి? అప్పుడు ఉన్నప్పుడు వచ్చింది.
రెండు సంవత్సరం అప్పుడు వచ్చాయి.
లేదు సార్, నా రెండు సంవత్సరాల నుంచి పెట్టి రాలేదు సార్.
ఈ రెండు సంవత్సరాల నుంచి లేవు.